సిఫారసు చేసి బహుమానం స్వీకరించుట. సిఫారసు చేసి బహుమానం స్వీకరించుట. ఎవరైనా హోదా అంతస్తులు కలిగి ప్రజల్లో గొప్ప స్థానం పొంది ఉన్నాడో ఇవి అతనికి అల్లాహ్ ఇచ్చిన వరాలు. ఎవరికి ఏ ఉద్యోగం దొరికినదో, ఎవరు ఏ స్థానంలో ఒక చోట మంచి అధికారం కలిగి ఉన్నాడో, హోదా కలిగి ఉన్నాడో అతను గర్వపడకూడదు. అల్లాహ్ అతనికి ఇచ్చినటువంటి ఒక వరమని భావించాలి. అతను వాటికి బదులుగా అల్లాహకు కృతజ్ఞత తప్పక తెలుపాలి. వాటిని ముస్లింలకు లాభం చేకూర్చుటకై ఉపయోగించుట కూడా. ఇక్కడ ముస్లింలకు అన్న పదం మాట వరుసగా వచ్చేసింది, లేదా అంటే ప్రతి ఒక్కరి పట్ల కూడా లాభం చేకూర్చుటకై ఉపయోగించుట కూడా అల్లాహకు కృతజ్ఞత తెలిపినట్లు అవుతుంది. ఇదే విషయాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పారు, మన్ ఇస్తతాఅ మిన్కుం అన్ యన్ఫఅ అఖాహు ఫల్యఫఅల్. ఎవరు తన తోటి సోదరునికి ఏ లాభం చేకూర్చగలుగుతాడో ఆ లాభం అతనికి చేకూర్చాలి. సహీ ముస్లిం రెండు ఒకటి తొమ్మిది తొమ్మిది. ఎవరు తనకున్న ఇలాంటి వరాలతో సంకల్ప శుద్ధితో, అచ్చి నియత్ ఇఖ్లాస్, సంకల్ప శుద్ధితో అల్లా సంతృప్తి కోరుతూ తన సోదరుల సోదరుల నుండి దౌర్జన్యాన్ని దూరం చేస్తాడో, లేక మరేదైనా లాభం వారికి చేకూర్చుతాడో, అది కూడా ఎలాంటి నిషిద్ధ కార్యానికి పాల్పడకుండా, లేక ఇతరులను వారి హక్కు నుండి తొలగించకుండా, వారు అల్లాహ్ వద్ద పుణ్యానికి అర్హులవుతారు. గమనిస్తున్నారా ఇక్కడ ఒక్కొక్క మాట? ఎవరికి అల్లాహుతాలా ఏ ఉద్యోగం, ఏ హోదా, ఏ అంతస్తు, సమాజంలో ఎలాంటి అతనికి గౌరవం ప్రసాదించాడో అతడు దాన్ని ఉపయోగించి ఎవరి మీది నుండైనా ఏదైనా దౌర్జన్యం దూరం చేయడం, లేదైనా ఎవరికైనా ఏదైనా లాభం చేకూర్చడం. కానీ ఎలా? ఏదైనా వేరే నిషిద్ధ కార్యానికి పాల్పడకూడదు. తన ఫ్రెండ్కి, తన బంధువునికి లాభం చేకూర్చాలని వేరే వారికి నష్టం చేకూర్చకూడదు. అయితే అలాంటి వారు అల్లాహ్ వద్ద ఎంత గొప్ప పుణ్యం పొందుతారో ప్రవక్త వారి ఈ హదీతులో గమనించండి. ఇష్ఫఉ తుజరు, సిఫారసు చేయండి, పుణ్యాలు సంపాదించండి. బుఖారీ ఒకటి నాలుగు మూడు రెండు, ముస్లిం రెండు ఆరు రెండు ఏడు. సోదర మహాశివులారా, సోదర మహాశివులారా, ఇంత గొప్ప పుణ్యాన్ని పొందడంలో చాలా మంది ఈ రోజుల్లో పిసినారితనం వహిస్తారు. ఇలాంటి సిఫారసులకు బదులుగా ఏమైనా తీసుకోవడం ఎంత మాత్రం యోగ్యం కాదు.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. గమనించండి, ఈ రోజుల్లో కొన్ని లంచాలు ఇచ్చి చపరాసీకి నా పని చేయడానికి, నా పని పూర్తి కావడానికి కొంచెం మీ సార్కి చెప్పండి, ఉదాహరణ అంటున్నాను. ఇంకా వేరే ఏదైనా గేట్మెన్కి, ఇంకా వేరే ఏదైనా వాచ్మెన్కి, లేదా ఫలానా సాబ్ యొక్క డ్రైవర్కి అని అనుకుంటారు కదా. సోదర మహాశివులారా, ఎవరైతే ఇలాంటి సిఫారసులకు బదులుగా ఏమైనా తీసుకోవడం ఎంత మాత్రం యోగ్యం కాదు. దీనికి నిరూపణ అబూ ఉమామా రదియల్లాహు అన్హు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ఉల్లేఖించిన ఈ హదీస్, మన్ షఫా లి అహదిన్ షఫాఅతన్ ఫఅహదా లహు హదియతన్ ఫఖబిలహా ఫఖద్ అతా బాబన్ అజీమన్ మినర్ రిబా. ఎవరు ఒకరికి సిఫారసు చేసి దానిపై అతను బహుమానం స్వీకరిస్తే అతను వడ్డీకి సంబంధించిన భాగాల్లో ఒక పెద్ద దానికి గురైనట్లే. అల్లాహు అక్బర్, అస్తగ్ఫిరుల్లాహ్. చూసారా ఇంత ఘోరమైన పాపము ఇది. ముస్నద్ అహ్మద్లోని హదీస్ రెండు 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 ఐదు ఒకటి, షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీహుల్ జామేలో ప్రస్తావించారు ఆరు రెండు తొమ్మిది రెండు. ఒక వ్యక్తి ఉద్యోగం ఇప్పించడం, లేక ఒక ఆఫీసు నుండి మరో ఆఫీసుకు, లేక ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి ట్రాన్స్ఫర్ బదిలీ చేయించడం, లేక రోగులకు చికిత్స వగైరాలు చేయించడానికి కొందరు తమకున్న హోదాను, ఉన్నత స్థానాన్ని ఉపయోగించి దానికి బదులుగా కొంత డబ్బును ముడుపులుగా, లంచాలుగా నిర్ణయించుకుంటారు. నీవు ఇంత డబ్బు ఇస్తే నీ ఈ పని చేయిస్తాను అని. అబూ ఉమామా రదియల్లాహు అన్హు యొక్క పై హదీసు ఆధారంగా నిశ్చయంగా ఇది నిషిద్ధం అని తెలుస్తుంది. అంతేకాదు, అది వడ్డీ రూపాల్లో ఒక ఘోరమైన రూపం అని కూడా తెలుస్తుంది. ఇక ముందే నిర్ణయించుకోకపోయినా గాని, పైన మాట వచ్చింది కదా నిర్ణయించుకున్నాకోవడమని, ఒకవేళ నిర్ణయించుకోకపోయినా గాని డబ్బు తీసుకోవడం మాత్రం నిషిద్ధం అని కూడా హదీసు ద్వారా తెలుస్తుంది. హదీసు ద్వారా తెలుస్తుంది. ఈ విషయం ఈ పుస్తకం యొక్క రచయిత సమాహతు షేఖ్ అబ్దుల్ అజీజ్ బిన్ బాజ్ రహిమహుల్లాతో విన్నారు. డబ్బును ఆశించకుండా ఇలాంటి పుణ్య కార్యం చేసిన వ్యక్తికి ప్రళయ దినాన అల్లాహ్ వద్ద పొందే ప్రతిఫలమే చాలు.
దీనికి సంబంధించి ఒక చిన్న సంఘటన పేర్కొంటున్నారు. ఎవరిది ఈ సంఘటన? హసన్ బిన్ సహల్. ఎవరు ఈ హసన్ బిన్ సహల్? పూర్తి పేరు హసన్ బిన్ సహల్ బిన్ అబ్దుల్లా సర్ఖసి. ఆయన తన కాలంలో ప్రస ప్రసిద్ధి చెందిన లీడర్, దాత, సాహిత్యకారుడు మరియు అబ్బాసియా వంశం పరిపాలనలోని మామూన్ రాజు కాలంలో మంత్రిగా ఉన్నారు. రాజు అతడిని చాలా గౌరవించేవాడు. హిజ్రీ శకం నూట అరవై ఆరులో జన్మించాడు మరియు హిజ్రీ శకం రెండు వందల ముప్పై ఎనిమిదిలో ఖురాసాన్లోని సర్హస్ నగరంలో మరణించారు. అయితే అతని యొక్క సంఘటన ఏమిటి? ఒక వ్యక్తి హసన్ బిన్ సహల్ వద్దకు వచ్చి తన ఓ అవసరంలో ఆయన సిఫారసు కోరాడు. ఆయన అతని పని పూర్తి చేయించిన తరువాత ఆ వ్యక్తి కృతజ్ఞతలు తెలుపబోయాడు. అయ్యా నీకు ధన్యవాదం, అయ్యా నీకు కృతజ్ఞతలు, అయ్యా so much thanks for you అని అంటారు కదా. కేవలం ఇలా నోటితో పదాలలో కృతజ్ఞతలు తెలుపబోయాడు. అప్పుడు హసన్ బిన్ సహల్ ఇలా చెప్పారు, దేనికని నీవు నాకు కృతజ్ఞతలు తెలుపుతున్నావు? ధనవంతుల ధనంలో జకాత్ ఉన్నట్లు మాకు ఉన్న హోదాలో కూడా జకాత్ ఉంది అని మేము భావిస్తాము. అల్లాహు అక్బర్. ఎంత శుభ్రమైన మనస్సులు కదా వారివి. ఎంత పెద్ద హోదాలో ఉండారో దానికి గాను వారి హృదయాలు ఇరుకుగా అయి డబ్బు ఆశలో వారు పడలేరు. వారి హృదయాలు కూడా అంత విశాలంగా ఉండి ప్రజలకు లాభం చేకూర్చాలి అన్నటువంటి ప్రయత్నంలో ఉండేవారు. ఇమాం ఇబ్నుల్ ముఫ్లిహ్ రహిమహుల్లా రచించినటువంటి పుస్తకం ఆదాబు షర్ఇయ్యాలో ఈ సంఘటన ఉన్నది. సోదర మహాశయులారా, ఇక్కడ ఒక విషయం తెలుసుకోవడం మంచిది. అదేమనగా, తన పని చేయించుటకు, తన వ్యవహారాలను చూచుటకు ఒక వ్యక్తిని కిరాయిపై నియమించుకోవడానికి అభ్యంతరం లేదు. ఇది ఇజారా, కిరాయికి పని చేయించుకొనుట పరిధిలోకి వస్తుంది. ధార్మిక షరతులకు లోబడి ఉంటే యోగ్యమే. అర్థమైంది కదా? కానీ తనకున్న హోదా, ఉన్నత స్థానాన్ని ఉపయోగించి చేసినందుకు బదులు తీసుకోవడం నిషిద్ధం. ఈ రెండింటిలోని వ్యత్యాసాన్ని గుర్తించడం చాలా అవసరం. అర్థమైంది కదా? దీని ద్వారానే మరొక విషయం ఏమర్థమైంది? కొందరు ఇప్పుడు ఉదాహరణకు సామాన్య ప్రజలు వస్తారు, సామాన్య ప్రజలు వస్తారు. వారికి ఏదైనా ఆఫీసులో ఎలా అప్లికేషన్ రాయాలి, అక్కడ ఎలా సబ్మిట్ చేయాలి, అక్కడ ఎలా వెళ్ళి మాట్లాడాలి, ఇలాంటి ఏ విషయాలు తెలిసి ఉండవు. దానికి గాను కొందరు తమ అదే పనిగా అక్కడ కూర్చుండి అక్కడ ఉండి ఇలాంటి పనులు చేయించుకుంటూ కొంత ఫీజు అనేది నిర్ణయించుకుంటారు. అయితే ఇలా ఏదైనా ఒక పని గురించి ఇలా నిర్ణయించుకోవడం ఇది ఇజారాలో లెక్కించబడుతుంది, ఇది హరాం కాదు. కానీ ఎవరికైనా అల్లాహు తఆలా ఏదైనా ఒక హోదా, ఒక అంతస్తు, ఒక గొప్ప స్థానం సమాజంలో ఏదైనా పేరు, ప్రతిష్ట, ప్రఖ్యాతి ప్రసాదించి ఉంటాడు, దానికి గాను అతడు ఎవరికైనా ఏదైనా కేవలం సిఫారసు చేయడానికి, ఒక మాట మాట్లాడడానికి ముందు ఏదైనా చిన్న ఒక అక్కడ ఫోన్ చేసి ఫలానా వారు వస్తున్నారు, కొంచెం వారికి ట్రీట్మెంట్ చేయించండి, కొంచెం వారి పని చేయి చేసండి, ఈ విధంగా చెప్పడానికి లంచాల రూపంలో ఏదైతే తీసుకుంటారో అది హరాం. ఈ రెండిట్లో తేడాను, వ్యత్యాసాన్ని గమనించడం తప్పనిసరి.